ఓహో బామ్మగారు హాయ్. నేను ఇప్పుడే వచ్చే దారిలో మీ ఫోటో చూశాను, మీరు బయట పోస్టర్ ముందు నిలబడి దిగింది. Thank you so much. మీ మనవణ్ణి ఆశీర్వదించడానికి వచ్చారు. ఈ ఈరోజు ఈ ఈవెంట్లో మీరు ఒక స్పెషల్ హైలైట్ ఈరోజు. Thank you so much. Selfie దిగుదాం అందరం కలిసి. నాతో నాతో కలిసి అందరూ ఏమనాలి? పోతారు, మొత్తం పోతారు అనాలి. Okay, one two three go. పోతారు, మొత్తం పోతారు. సరిపోదా శనివారం ఆన్ ఆగస్ట్ ట్వంటీ నైన్త్.